Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ వారం పెబ్బేరు సంతకు వచ్చిన జెర్సీ కోడ్ అయితే చూస్తున్నాం. భారీ సారీ భారీ సైజ్ జెర్సీ కోడ్ అయితే చూస్తున్నాం. చూస్తున్నారు కదా, అందరు దీన్నే చూస్తున్నారు. ఇదైతే ఒంగోలు జాతి కోడే. వీటి రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, భారీ సైజు ఉంది. ఏం పేరు?
అమ్రేష్.
అమరేష్. ఎక్కడి నుంచి వచ్చారు?
మామ్ రాయచూరు, కర్ణాటక.
రాయచూర్, కర్ణాటక. ఇంకా
దేవదూర్ తాలూకు బొమ్మనూరు గ్రామం.
ఏ గ్రామం?
దేవ దేవదూర్ తాలూకు బొమ్మ బొమ్మనూరు గ్రామం.
ఎన్ని వంటలు వేసింది ఇది? కడలు వేసిందే?
కడలేసారు, రెండు కడలేసారు.
కడలేసి ఎన్ని రోజులు అయింది?
ఒక నాలుగైదు రోజులు అయింది.
నాలుగైదు రోజులు అయిందా కడలేసి? ఏం రేట్ చెప్పినారు?
మాము రెండు యా యాభై చెప్పాము.
రెండు కలిసి జత, ఇది ఇది కలిసి రెండు లక్షల యాభై వేల. సింగిల్ ఏం రేట్ చెప్పారు?
సింగల్ ఇది ఒకటి యాభై చెప్పాము.
ఇది ఒకటి యాభై. కడలేసి ఎన్ని రోజులు అయింది ఇది?
సింగల్ సింగల్ అయితే జాస్తి అవుతుంది, జత అయితే అంత. సింగల్ అయితే సింగల్ అయితే ఒకటి యాభై, సింగల్ అయితే జాస్తి అవుతుంది.
సింగిల్ ఎంత? ఒకటి యాభై. దీన్ని
అది ఒకటి నలభై చెప్పాము.
ఒకటి నలభై. ఫోన్ నెంబర్ చెప్తారా?
Nine nine three eight zero six triple nine six two.
number చెప్పనా? Nine three eight zero six triple nine six two. ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ నెంబర్ అయితే ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. గడం కొట్టిందే సేదం బుర్జాలో పోతుందా?
చేద్దాం. ఎక్కడైనా కొట్టు,
ఎక్కడైనా కొడుతుందా? ఇసుక బండ్లు ఏమన్నా కొట్టిరా?
బండి కొట్టలేదు.
బండి కొట్టలేదు, గడెం పోతుంది.
సేద్యం ಯಾವ కడైనా కొట్టు.
రెండు దిక్కులు అవుతుందా?
రెండు దిక్కులు.
ఇది రైట్ సైడ్ ఓన్లీ.
అది రైట్.
ఇది రైట్ లెఫ్ట్ పోతుందా?
రెండు కడే.
రైట్ లెఫ్ట్ అయితే పోతుంది అని చెప్తున్నారు. ఓకే, ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. పొడిసే అలవాటు ఉందా?
ఏం లేదు, యావది యావది ఏమి లేదు,
పొడిసే అలవాటు ఏం లేదా? తన్నేది పొడిచేది తన్నే అలవాటు కూడా లేదంటున్నారు. సుడు చుక్కలు అన్నీ కరెక్ట్ ఉన్నాయి, చూపిస్తారా చుక్కలు?
ಎಲ್ಲ కరెక్ట్ ఉంది. ಎಲ್ಲ కనకలు ఉంది, ఉంది ఉంది వెనక ఉంది.
పండ్లు చూపిస్తారా? కడలేసింది అయితే అని చెప్తున్నారు. దాన్ని చూపిస్తారా?
అది తెలుసులేదు.